ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
ఎవరి గౌరవార్థమై మనం ఈనాటి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామో ఇటువంటి రాధాకృష్ణ పంతులు గారి ప- చిత్రపటాన్ని పూలమాలతో అలంకరించి దీప ప్రజ్వలన గావించవలసిందిగా కోరుతున్నాను.
ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః.
విచ్చేసినటువంటి విశిష్ట అతిథి.
కూడాను.
దయచేసి చిన్న గమనిక.
ఫస్ట్ టైం మన టీచర్స్ హానరింగ్ అనేది ఈ డిస్టిక్ మహబూబ్నగర్ డిస్టిక్లో జరుగుతుంది. అంటే యాక్చువల్ హైదరాబాద్లోనే జరుగుతుండే, రూరల్లో చేద్దామని మన డిస్టిక్ గవర్నర్ గారు, రూరల్ డిస్టిక్ గవర్నర్ ఆయన మా గాజుల శ్రీనివాస్కు ఇచ్చారు ఆ బాధ్యత. టీచర్స్ రిజిస్ట్రేషన్ అయ్యారు, వాళ్ళందరూ మ్యాక్సిమం వచ్చారు. ఓ ఫార్టీ ఫార్టీ ఫైవ్ క్లబ్స్ నుండి నూట పదిహేను మెంబర్స్ టీచర్స్కు సన్మానం ఉంటుంది. ఇది స్టెప్ బై స్టెప్ ఇప్పుడు తర్వాత ఈ ఈ కార్యక్రమం స్పీచెస్ తర్వాత step by step region wise, zone wise పిలుస్తాము, వాళ్ళకి సన్మానం చేస్తాము. ఆ తర్వాత మా లంచ్, డెలిషియస్ లంచ్ ఉంటుంది. ఈ అరేంజ్మెంట్స్.
జెడ్ జెడ్పిహెచ్ఎస్ నంచర్లో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఈ అవార్డు రావడం చాలా హ్యాపీగా ఉంది. మా గురించి తెలుసుకొని ఇవ్వడం చాలా బాగా ఉంది. చాలా సంతోషంగా అనిపించింది. చాలా గర్వకారణంగా ఉంది అవార్డు తీసుకున్నాను.
నవాబ్పేట మండల్ కొల్లూరు గ్రామంలో ప్రధాన ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను నేను. ఈ లయన్స్ ఇంటర్నేషనల్ నుంచి అవార్డు రావడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ అవార్డు రా నాకు ఈ వన్ అవర్ బిఫోరే తెలుసు నాకు ఈ అవార్డు వస్తుందని. వాళ్ళు నా గురించి తెలుసుకుని ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది అవార్డు రావడం.
కిరణ్, నేను జెడ్పిహెచ్ఎస్ కార్కొండలో టీచర్గా పనిచేస్తాను. నేను ఆ మండలికి వచ్చి నేను దాదాపుగా ఎయిట్ ఇయర్స్ అవుతుంది. నా సర్వీస్ ఇప్పటికీ ట్వంటీ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది. అయితే చాలామంది ఆ ఉపాధ్యాయులని సన్మానించడం అనేది ఒక గొప్ప విషయంగా భావిస్తారు. ఇక్కడ లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ వాళ్ళు సన్మానించడము, వాళ్ళ చేత సన్మానం పొందడం అనేది నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో కూడా ఒక గొప్ప పేరు తెచ్చే విధంగా మాకు అనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ మనం చూస్తూ ఉంటే వీళ్ళు చాలా పకడ్బందీగా ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిలో మంచి కృషి చేశారో, ఎవరైతే ఉపాధ్యాయులుగా రాణించారో అలాంటి వాళ్ళని ప్రత్యేకంగా వాళ్ళకి తెలియకుండానే సర్ప్రైజింగ్గా వాళ్ళని సెలెక్ట్ చేసి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో వీళ్ళు అవార్డు ఇవ్వడం అనేది, అది కూడా జోన్లుగా విడదీసి అవార్డులుగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. ఇంత
అంటే సార్ ఇది అంటే ఇప్పుడు మీకు అవార్డు వస్తుందని మీకు చెప్పే వరకు మీకు తెలియదు?
అవును సార్, కరెక్ట్. అది మనకు తెలియదు. ఎందుకంటే వీళ్ళు మండల్లో కొంతమందిని ఎంక్వైరీ చేసి వాళ్ళ ద్వారా ఏ ఏ టీచర్ ఇట్లా పనిచేస్తున్నాడో తెలుసుకొని ఇవ్వడం జరిగింది అవార్డు. ఇది నాకు ఇచ్చేంత వరకు నాకు తెలియదు ఈ విషయము.
నా పేరు మోహన్ బాబు. నేను మూసాపేట మండల్ యూపీఎస్ చక్రాపూర్లో పనిచేస్తున్నాను. ఈరోజు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి వాళ్ళ ఆర్గనైజేషన్కి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నా నన్ను సెలక్షన్ కమిటీ వాళ్ళు నాకు తెలియకుండానే వాళ్ళు గుర్తించారు. గుర్తించి నాకు ఈ అవార్డు వచ్చింది, మీరు ఇట్లా పార్టిసిపేట్ కావాలి అని నాకు తెలపడం జరిగింది. దానికి నేను కృతజ్ఞంగా సంతోషంగా ఉన్నాను.
అంటే ఇప్పుడు ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏదైతే అవార్డు ఇచ్చారో అంటే మీరు అంటే ఏం ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఈ లయన్స్ క్లబ్ లయన్స్ క్లబ్ వాళ్ళు చేసే సేవా గుణాలు చాలా మంచిగా ఉంటాయి. వాళ్ళ యొక్క సేవా గుణాలతో పాటు ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన ఎన్నో మంచి మంచి పనులను చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా ఉపాధ్యాయులకు కూడా ఒక సన్మానం చేయాలనే మంచి సదుద్దేశంతో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి నన్ను కూడా సెలెక్ట్ చేసినందుకు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలాంటివి మంచిగా ఉపాధ్యాయులకు కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇలాంటి పనులు ఇంకా చాలా మా పైన ఈ ఉపాధ్యాయులు ఈ బెస్ట్ టీచర్ అవార్డు ఇచ్చినందుకు రెస్పాన్సిబిలిటీ కూడా మాకు చాలా పెరుగుతుంది.
ఇంకా మీ పైన బాధ్యత కూడా పెరుగుతుంది.
అలాంటివి ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా నేను భావిస్తున్నాను.
Lions Club International district three twenty A నుంచి మన ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని మా మహబూబ్ నగర్లో పెట్టడం జరిగింది. దానికి అతిపెద్ద డిస్టిక్లో ఉన్న తొంభై క్లబ్బులు, మరి ఒక క్లబ్ నుంచి ఇద్దరు, ముగ్గురు, ఐదు వరకు కూడా టీచర్స్లను సెలెక్ట్ చేసుకొని వాళ్ళని ఇక్కడ గురు పూజోత్సవం సందర్భంగా ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన కసిరెడ్డి వెంకటరెడ్డి గారు విశిష్ట అతిథులు, మరియు తర్వాత మా డిస్టిక్ చీఫ్ చీఫ్ గెస్ట్గా మా డిస్టిక్ గవర్నర్ మన మహేంద్ర కుమార్ రెడ్డి గారు, మరియు ఫస్ట్ వీడీజీ సురేష్ సురేష్ జగ్నాని గారు, సెకండ్ వీడీజీ డాక్టర్ శశికాంత్ గారు, మరి ఇక్కడ ఉన్న లోకల్ మూడు క్లబ్బులు మహబూబ్నగర్, మహబూబ్నగర్ పాలమూరు, తర్వాత శుభ సుప్రభాతం ఇవన్నీ మూడు క్లబ్బులు కలిపి సమిష్టిగా కృషి చేసి ఈ ఈవెంట్ని టీచర్లని దూర ప్రాంతాల నుంచి వంద, రెండు వందలు, మూడు వందల మీటర్ల కిలోమీటర్ల నుంచి కూడా వచ్చి కూడా ఇక్కడ ఏకదాటిగా నూట ఇరవై మందికి ఒకటే దగ్గర సమావేశపరిచి వాళ్ళకు సన్మానం చేయడము, దీని వెనుక మాకు లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎంతో కృషి చేసి మరి వాళ్ళకు గురువుల్ని మనం పూజించే విధంగా సమాజంలో వాళ్ళకు ఒక గురు బాధ్యత ఉంది కాబట్టి దాన్ని ఏ విధంగా మనకు మంచి చెడు చెడుని మంచి చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి లయన్స్ క్లబ్ నుంచి దీన్ని మేము ప్రతి సంవత్సరం పెద్ద ఈవెంట్ చేయడం జరుగుతుంది. దానికి అందరు సహకరించినందుకు ఇక్కడ మీడియాకు మరియు ఆర్సీలకు, జెడ్సీలకు, క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీలు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఈవెంట్ సక్సెస్ చేసినందుకు అందరికీ సహకరిస్తున్నాం. జై.
మౌనాలో జరిగిన టీచర్ హానరింగ్ మన డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ సౌజన్యంతో నిర్వహించబడినది. ఈ మౌనా నుంచి మౌనార్ క్లబ్, మౌనార్ పాలమూరు, మౌనార్ సుప్రభాత్ మూడు క్లబ్లు కలిసి ఆర్గనైజ్ చేసే చేయబడినది. ఇది ప్రతి సంవత్సరం డిస్టిక్లో జరుగుతుంది, హైదరాబాద్లో జరుగుతు జరుగుతుంది. ఈసారి మా విజ్ఞాపన మేరకు మౌనాలో ఈ టీచర్స్ డేని ఇక్కడ జరిపినాము. ఈరోజు వచ్చిన ఉపాధ్యాయులకు ఈ సన్మానం చేయడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ప్లస్ ఇంకోటి, మన నలుగురికి సే మా సేవా కార్యక్రమాలు దీని నుంచి విస్తరిస్తున్నాయి కాబట్టి ఈ దాని విషయం కూడా ఇక్కడ చేయడానికి పూనుకున్నాం. అది అందులో ఈ డిస్టిక్ మొత్తం ఆర్గనైజ్ మొత్తం ఇక్కడికి వచ్చింది. డిస్టిక్ గవర్నర్ గవర్నర్ గారు, వైస్ గవర్నర్ గారు, మిగతా క్యాబినెట్ మెంబర్స్ అందరూ వాళ్ళకు పేరు పేరున మౌన క్లబ్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
అంటే దాదాపు ఎంతమంది టీచర్లకు ఇక్కడ సన్మాన కార్యక్రమం జరిగింది?
దాదాపు నూట ఇరవై టీచర్కు టీచర్స్కు సన్మానం చేయడం జరిగింది. అది ప్రతి మొత్తం రూరల్ నుంచి, అది
అంటే అంటే రూ- రూరల్ అంటే ఎక్కడెక్కడ నుంచి వచ్చినారు టీచర్?
మొత్తం రూరల్ విలేజ్ నుంచి, హైదరాబాద్ హైదరాబాద్ నుంచి మాది మొత్తం డిస్టిక్ తొంభై రెండు క్లబ్లు ఉన్నాయి.
విలేజ్.
తొంభై రెండు క్లబ్ల నుంచి టీచర్స్ని ఇక్కడికి రప్పించి వాళ్ళకి హానరింగ్ చేయడం జరిగింది. So.
District Governor, Lions International three twenty A. మేము లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్లో ప్రతి సంవత్సరం పూజ్యులు సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మేము టీచర్స్ని హానర్ చేయడం అనే ప్రోగ్రాం చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం శిక్షక్ వందనం పేరుతో ఇక్కడ మహబూబ్ నగర్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము ఈ ప్రోగ్రామ్ని హైదరాబాద్లో నిర్వహించే వాళ్ళం. మా జిల్లా యొక్క వైశాల్యం మూడు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది కాబట్టి మధ్యలో అవుతుందని, అట్లాగే ఎక్కువగా రూరల్ టీచర్లకు వాల్యూ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాం తీసుకున్న మహబూబ్ నగర్లోని మూడు క్లబ్లకు చైర్మన్ శ్రీనివాస్ గారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఈ కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించారు. మేము ముఖ్యంగా లయనిజంలో ఏం చేస్తామంటే ఎవరైతే వారి అనుభవం చూడమండి. జనరల్గా అవార్డులు ఇచ్చేటప్పుడు సీనియర్ ఉపాధ్యాయులకు ఇస్తారు, కానీ మేము అనుభవం చూడ ఎవరైతే తొమ్మిది గంటలకు వెళ్ళి తాళాలు తీస్తారో, ఐదు గంటల వరకు ఉంటారో, పిల్లల పట్ల శ్రద్ధ వహిస్తారో, ఇట్లాంటి అన్ని క్రైటీరియా మేము ప్రైవేట్గా మేము ఎంక్వైరీ చేయించి వాళ్ళతో మా ఒక్కొక్క క్లబ్బు వాళ్ళు స్వచ్ఛందంగా ఒక రిపోర్ట్ లాంటివి తీసుకొని వాళ్ళనే పంపుతారు వీళ్ళు. సో అట్లాంటి గురువులకి వందనం చేయాలనే ఉద్దేశంతో తీసుకున్న కార్యక్రమం ఇది. ప్రైవేటు టీచర్లను కూడా మేము తీసుకుంటాం. అట్లాగే కష్టపడే వాళ్ళని, అందులో ఎవరైతే విద్యార్థులకి బాగా మోటివేషనల్గా వాళ్ళు ఉంటారో, వాళ్ళు పిల్లల్ని ఎవరైతే ఉత్సాహపరచగలుగుతారో, పిల్లల్ని ఎవరైతే ప్రయోజకులుగా చేయగలుగుతున్నారని మేము గుర్తించాం, వాళ్ళు ఖచ్చితంగా అటువంటి వాళ్ళని తీసుకొని సన్మానం చేస్తామండి. అందుకే మా లయన్స్ క్లబ్స్ చేసే సన్మానానికి ఒక విలువ ఉంది. ఈ అవార్డు కూడా జిల్లా అవార్డు తరహా మాన్యనీయమైన అవార్డు. ఖచ్చితంగా ఈ అవార్డు తీసుకోవడానికి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఈ అవార్డుదారులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.